Good morning friends, నేను మీ భగవాన్ రెడ్డి మాట్లాడుతున్నాను. మనము ఈ సండే రోజు జరుపుకుంటున్నటువంటి సెలబ్రేటింగ్ సెకండ్ ఛాన్సెస్ అనే ప్రోగ్రామ్ మరియు Kidney Warriors Volume 2 book launch programme ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఉంది. సో ఈ ప్రోగ్రాంలో మన గ్రూప్ సభ్యులు ప్రతి ఒక్కరు పాల్గొనాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అక్కడ సెక్యూరిటీ వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళని మాత్రమే అలో చేయడం జరుగుతుంది. దయచేసి ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకల్లా రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళకు మాత్రమే అక్కడ లిస్ట్ ఇవ్వడం జరుగుతుంది. మేము అక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మీకు ఎడ్యుకేట్ జరుగుతుంది, ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. అది ఏ విధంగానంటే అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్లో వైద్య బృందము స్పెషల్గా కళ్ళకు సంబంధించినటువంటి ఆప్థమాలజిస్టు, అదేవిధంగా ఎముకలకు సంబంధించినటువంటి ఆర్థోపెడిక్ డాక్టరు మరియు మన నెఫ్రాలజిస్ట్ డాక్టర్స్ ఎవరైతే అక్కడ హాస్పిటల్ వాళ్ళు ఉన్నారో సో వాళ్ళందరూ మాట్లాడడం జరుగుతుంది. కిడ్నీ వారియర్స్ బుక్లో ఏదైతే ఉందో, ఎలాంటి సందేశాలు ఉన్నాయనేటువంటి దాని గురించి కూడా బుక్ లాంచ్ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ దయచేసి మీరు అటెండ్ అయ్యి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you very much.